ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
మరి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ ఆయన ఏదైతే ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజల్ని మోసం చేసినటువంటి మోసపూరిత హామీల యొక్క వివరాలు చెప్పాల్సి వస్తుందనే ఉద్దేశంతో కనీసం ఈ రోజున మరి ఎక్కడ కూడా బడ్జెట్ నే మరి పోస్ట్ పోన్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి, రైతాంగం ఎవరైతే ఉన్నారో ధాన్యం బకాయిలు 7,000 కోట్లు మరి ఆల్రెడీ మరి ఖజానాలో ఉన్నప్పుడు ధాన్యం బకాయిలు కేవలం ఒక 1,000 కోట్లు రిలీజ్ చేసి చేతులు దులుపుకున్నారు. మరి మిగిలిన డబ్బు మళ్ళీ వచ్చి 10వ తారీఖు వేస్తాం, 11వ తారీఖు వేస్తామని చెప్పి ఇంతకాలం మరి ఇప్పటివరకు నడిస్తే మరి ఇప్పటి వరకు దాని మీద సమాధానం కూడా చెప్పేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి మరి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదు. అలాగే మరి అమ్మఒడి కార్యక్రమం, తల్లికి వందనం బానే ఉంది. మరి 84 లక్షల మంది పిల్లలు ఉన్నారు. పాపం ముద్దపై ఎవరైతే ముద్దపై లోకేష్ గారు ఉన్నారో వారికి ఈ రాష్ట్రంలో తల్లులు ఎంతమంది ఉన్నారో తెలియట్లేదట. ఈ రాష్ట్రంలో మరి ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారో తెలియట్లేదట. వారికి లెక్క తెలియకపోతే ముద్దపై లోకేష్ గారికి మరి ఎంతమంది రాష్ట్రంలో తల్లులు 84 లక్షల మంది ఉన్నారు, అలాగే చదువుకునేటువంటి పిల్లలు 43 లక్షల మంది ఉన్నారు. వారి వివరాలు మేము ఇస్తాం. మీరు ఎప్పుడు అమ్మకి వందనం, తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఎప్పుడు ఇస్తారో మీరు చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. దాన్ని తల్లికి వందనం కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అటకెక్కించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి దాంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి 26,067 కోట్లు, 26,000 కోట్లు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి సుమారు 43 లక్షల మంది తల్లులకి ఆ రోజు మేము అమ్మఒడి కార్యక్రమం ద్వారా అందజేస్తాం. కానీ ఈ రోజున కనీసం ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి మరి వివరాలు చెప్పకుండా అమ్మఒడిని, ముఖ్యంగా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనాన్ని పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తల్లుల్ని ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మనం మోసం చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారే ఉండుంటే ఈ పాటికి రైతు భరోసా కనీసం పెట్టుబడి సొమ్ములు రైతులకు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇవాళ పెట్టుబడి సొమ్ములు ఇవ్వలేదు సరికదా, ఏదైతే ధాన్యం డబ్బు లేదు సరికదా.